Shri Guru Charitra Parayana Shri Sripadavallabha Narasimha Saraswati Shri Guru దత్తాత్రేయాయ నమః. మనకి ఈ అధ్యాయంలో నామధారకుడు సిద్ధగురువుని అడుగుతున్నాడు, స్వామి మరి గురుదేవులైనటువంటి నరసింహ సరస్వతి స్వాముల వారు వైడూర్య నగరం నుంచి బయలుదేరి వెళ్ళి గౌతమి పుష్కర యాత్ర పూర్తి చేసుకుని తిరిగి గంధర్వపురం చేరాక ఏం చేశారో కొంచెం మాకు చెప్పండి అని అడిగారు. అప్పుడు సిద్ధయోగి ఇలా చెప్తున్నాడు అనమాట, ఏమని, శ్రీ గురువుగారు కొంతకాలము గంధర్వ నగరంలోనే ఉన్నారు. అది ఏమి సంవత్సరం? అది ఈశ్వరనామ సంవత్సరము. అప్పుడు బృహస్పతి ఎక్కడున్నాడు? సింహరాశిలో ఉన్నాడు. గురుడు సింహరాశిలో ఉన్నాడు. గౌతమి గోదావరి పుష్కరాలు వస్తాయి మనకి. ఒకనాడు ఆయన భక్తులందరితో తాము శ్రీశైల యాత్రకు బయలుదేరుతున్నామని చెప్పారు. అది తెలిసినటువంటి గ్రామస్తులందరూ కూడా మఠం వద్దకు చేరుకున్నారు. వాళ్ళందరూ కూడా కన్నీరు కారుస్తున్నారు, ఏరుస్తున్నారు. ఇంకా శ్రీ గురువుతో ఇలా అన్నారు, స్వామి మీరు ఇప్పుడు శ్రీశైల యాత్రకు వెళ్ళవలసినటువంటి అవసరం ఏముందండి? తాము తమ అవతార కార్యం పరిసమాప్తి చేయదలిచినట్లు మాకు తోస్తోంది. ఇంకా మీరు అవతారం ఆపేసేటట్లున్నారు స్వామి. ఇంతకాలం మీ అనుగ్రహంతో మా కష్టాలు అభీష్టాలు తీర్చుకుంటూ వస్తున్నాం. మీరు ఈ గ్రామంలో ఉండడం వలన మా ఈ గంధర్వపురం భూలోకంలో వైకుంఠం అయిపోయింది. మరి అలాంటి మహాపుణ్యక్షేత్రంగా రూపొందింది, భూలోక వైకుంఠం అయిపోయింది. నిజానికి మీరు మా అందరికీ కులదేవతగా నిలిచారు. మేము అజ్ఞానులం, దీనులం, మాకు మీరు తప్ప వేరే దిక్కు లేదు. మమ్మల్ని మీరు విడిచి ఇలా వెళ్ళిపోతారా? మీరు మమ్మల్ని విడిచి వెళ్ళడం మీకు న్యాయమేనా? ఏ తల్లైనా సరే తన బిడ్డల్ని ఇలా విడిచి వెళ్ళిపోతుందా? ఎప్పుడూ వారి చెంతనే ఉండి వాళ్ళను సాకడం ఆమె ధర్మం కాదా అని చెప్పి అన్నారు. అప్పుడు గురుదేవులైనటువంటి నరసింహ సరస్వతి స్వాముల వారు ఏమన్నారు, వాళ్ళ భక్తికి కరిగిపోయారు. చిరునవ్వుతో ప్రేమగా ఇలా అనునయించారనమాట. బిడ్డలారా, మాపై ఇంత భక్తితో మెలిగే మిమ్మల్ని మేము విడిచి మేము మాత్రం పోగలుగుతామా? నిజానికి మేము ఎల్లప్పుడూ ఈ గంధర్వ నగరంలోనే ఉంటాం. నిత్యము ఈ సంగమంలో స్నానము, నిత్యకృత్యాలు తీర్చుకొని మధ్యాహ్న సమయంలో ఈ గ్రామంలో భిక్ష చేసుకుంటూ ఈ మఠంలోనే మీ సేవలు అందుకుంటూ గుప్తంగా ఉంటాం. కేవలం లౌకికుల స్థూల దృష్టికి మాత్రమే మేము శ్రీశైలం వెళ్ళినట్లు, ఇక్కడ లేనట్లు కనిపిస్తాం. కానీ నిజానికి మా ప్రతిరూపాలుగా ఇక్కడ ప్రతిష్ఠున్నటువంటి మా పాదుకల రూపంలో ఇక్కడే ఉంటాం. ఇది ముమ్మాటికి నిజం, ఎట్టి సందేహము లేదు. మా భక్తులకు మేము ప్రత్యక్షం కానిది ఎప్పుడు. ఈ గంధర్వపురంలో భక్తుల యోగక్షేమాలు కనిపెట్టి ఉండే మమ్మల్ని సేవించేవాడు కోరినది ఏది లభించదు అసలు. మీరందరూ కూడా నిత్యము ఈ సంగమంలో స్నానం చేసి సాక్షాత్తు కల్పవృక్షమైనటువంటి ఈ అశ్వత్థ వృక్షానికంటే రావి చెట్టుకు ప్రదక్షిణం చేసి అనర్థాలన్నింటినీ కూడా తొలగించగలనటువంటి ఇచ్చటి పాదుకలను అర్చిస్తూ ఉంటే మీ సర్వభ్రమలు తొలగిపోతాయి, సాక్షాత్తు ఆనందమే మీకు సిద్ధిస్తుంది అని చెప్పారు. ఎలాంటి చింతలు గలవారైనా సరే ఇచ్చట చింతామణి అనబడేటటువంటి విఘ్నేశ్వరుని ఆరాధించడం వలన సర్వ విఘ్నాలు నశిస్తాయి. భక్తి శ్రద్ధలతో ఈ అష్టతీర్థాలలో స్నానం చేసేవారికి సర్వసిద్ధులు సమకూరి ముక్తి కూడా లభిస్తుంది. మూడు కాలాలలోనూ కూడా ఈ మఠంలోని మా పాదుకలను పూజించి నీరాజనమిచ్చి నిర్మలమైనటువంటి మనస్సుతో మమ్మల్ని స్మరిస్తే కోరినది తప్పకుండా నెరవేరుతుంది. ఇక ముందు పవిత్రమైనటువంటి ఈ దేశం మ్లేచ్ఛులైనటువంటి యవనులకు అధీనమవుతుంది. వాళ్ళు కూడా ఇక్కడికి వస్తారు. వారు వస్తే ఇక్కడ భక్తులకు కష్టం కలుగుతుంది. మేము ఇక్కడ లేమని వాళ్ళు అనుకోగలందుకు స్థూల దృష్టికి శ్రీశైలం వెళ్ళిపోయినట్లుగా కనిపిస్తున్నాం. కానీ అదృశ్యంగా ఇక్కడే భక్తులకు నిత్య ప్రసన్నులమై శాశ్వతంగా ఉంటాము అని చెప్పి ఆయన ఏం చేశారు, తన పాదుకలను మఠంలో విడిచిపెట్టారు. వెంటనే ఆయన మఠం నుంచి బయటకు వచ్చి సాయం దేవుణ్ణి, నంది శర్మని, నరహరి కవిని, నన్ను కూడా తీసుకొని శ్రీశైలానికి బయలుదేరారు. కొందరు శిష్యులు గంధర్వపురంలోనే ఉండిపోయారు. శ్రీగురుని వద్ద సన్యాస దీక్ష తీసుకున్నటువంటి కృష్ణ సరస్వతి, బాల సరస్వతి, ఉపేంద్ర సరస్వతి, మాధవ సరస్వతి మొదలైనటువంటి వారంతా కూడా అంతకుముందే శ్రీగురుని యొక్క ఆజ్ఞ మేరకు తీర్థయాత్రలకు వెళ్ళిపోయారు. స్థానిక భక్తులు మా ఐదుగురిని ఊరి పొలిమేర వరకు వచ్చి సాగనంపి చేతులు జోడించి శ్రీవారి దివ్యరూపం కనుమరుగయ్యేంత వరకు కూడా చూస్తూ నిలబడి అటు తర్వాత వారి పాదాలను ధ్యానిస్తూ తిరిగి వెళ్ళిపోయారంతా.
అటు తర్వాత జరిగింది ఏంటో చెప్తాను విను. వెనుక శ్రీగురుడు వైద్యనాథ క్షేత్రం నుంచి బయలుదేరినప్పుడు వారి వద్ద సెలవు తీసుకుని తీర్థయాత్రలకు బయలుదేరినటువంటి శిష్యులు వైడూర్య నగరాన్ని పరిపాలించినటువంటి యవనరాజు శ్రీగురుని ఆజ్ఞానుసారం కొంతకాలం ముందే శ్రీశైలం చేరి అక్కడ వారి రాక కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. బహుధాన్యనామ సంవత్సరంలో ఉత్తరాయణ పుణ్యకాలం వచ్చింది. కుంభరాశిలోకి సూర్యుడు, కన్యారాశిలోకి బృహస్పతి ప్రవేశించారు. అది శిశిర కాలము. మాఘ మాసము కృష్ణపక్షము ప్రతిపాద పాడ్యమి శుక్రవారం నాడు శ్రీగురుడు శిష్యులపైన మా నలుగురితో కలిసి శ్రీశైలం వద్దనున్నటువంటి పాతాళగంగకు చేరారు. అక్కడ ఆయన స్నానం చేసి ఒక పుష్పాసనం సిద్ధం చేయమని మమ్మల్ని ఆజ్ఞాపించారు. మేమంతా కూడా త్వర త్వరగా పూలు సమృద్ధిగా ఎక్కువ తీసుకొచ్చి సేకరించి వాటిని అరటి ఆకులపై అమర్చి ఒక పూల నావ సిద్ధం చేశాం. అప్పుడు శ్రీగురుడు దానిని నదీ నీటిపై ఉంచమని ఆదేశిస్తే మేము అలాగే చేశాం. అప్పుడు ఆయన, మేము ఈ పూల నావలో ఈ పాతాళగంగ దాటి శ్రీశైలం చేరి అక్కడ మల్లికార్జునతో ఐక్యం చెందుతాం. మీరందరూ వెనక్కి తిరిగి గంధర్వపురం వెళ్ళిపోండి అని చెప్పారు. కానీ మేము నివ్వెరపోయాం. ఆకస్మికమైనటువంటి వారి ఆజ్ఞకు కృంగిపోయి కన్నీరు గారుస్తూ అలానే ఉండిపోయాం. ఆయన మమ్మల్ని ఓదారుస్తూ ఇలా అన్నారు, ప్రియ శిష్యులారా, మీరు ఇలా దిగులు పడకూడదు. మీరు గంధర్వపురం వెళ్ళండి. మీకు ఎల్లప్పుడూ అక్కడ మా దర్శనం లభిస్తూ ఉంటుంది. భక్తి లేని వారికి కనిపించక భక్తులకు మాత్రమే దర్శనమివ్వదలిచినటువంటి మేము అక్కడే గుప్త రూపంలో ఉంటాం. మమ్మల్నే నమ్ముకొని కొలిచే భక్తుల ఇళ్లలో మేము ప్రత్యక్షంగా ఉంటాము. పుష్యమి నక్షత్రంతో కూడినటువంటి ఆ శుక్రవారం నాడు ఆ శుభ సమయంలో శ్రీగురుడు ఆ పూల వాన మీద కూర్చొని నది మధ్యకు సాగిపోతూ ఒడ్డున నిలిచిన మా అందరితో చివరి మాటగా ఇలా అన్నారు, నాయనలారా, మీకు సర్వశుభాలు ప్రాప్తించుగాక. నలుగురు ఒకే చోట చేరి మా చరిత్ర పారాయణ చేసేవారు, అందులోని స్తోత్రాలు పఠించేవారు, నామ సంకీర్తన చేసేవారు మా ప్రీతికి పాత్రులవుతారు. మా కథామృత గానం చేసేవారింట్లో నాలుగు పురుషార్థాలు సిద్ధులు నిత్య నివాసం చేస్తాయి. జీవితాంతం కూడా అష్టైశ్వర్యాలు, జీవితాంతం అష్టైశ్వర్యాలు, అటు తర్వాత ముక్తి సిద్ధిని ఇస్తాయి. మేము ఆనంద నిలయానికి వెళ్తున్నాం. మేము అచ్చటికి చేరగానే అందుకు గుర్తుగా మీ వద్ద 4 తామర పువ్వులు ఈ నదిలో కొట్టుకొని వస్తాయి.
మీరు నలుగురు వాటిని ప్రసాదంగా తీసుకోండి. మీరు వాటిని ప్రాణం కంటే ఎక్కువగా విలువైనదిగా భద్రపరుచుకొని పూజించుకోవాలి. ఇది మా ప్రమాణం, దీనిని సంశయించరాదు అని అన్నారు. ఆ నావ ముందుకు సాగి కొద్దిసేపట్లో కనుచూపు మేర దాటిపోయింది. అయినా తాము ధరించిన కాషాయ వస్త్రంతో తమ తలను కూడా కప్పుకున్న వారి దివ్యరూపం తేజస్సులతో మా హృదయాలలా నిలిచిపోయింది. ఇలా శ్రీగురుడు తమ అంతిమ సందేశం ఇచ్చి ఆ పుష్పనాభలో కొంత దూరం వెళ్ళి అకస్మాత్తుగా అంతర్ధానులయ్యారు, అంతర్హితులయ్యారు. అంతలోనే ఆ పుష్పాసనం కానీ స్వామి కానీ కనిపించకపోయేసరికి మేమందరం కన్నీరు కారుస్తూ ఆ శూన్య ప్రదేశం కేసి చూస్తూ ఉండిపోయాం. కొద్దిసేపటికి నదికి అవతలి ఒడ్డు నుంచి ఆ పడవలో వచ్చిన కొందరు బెస్తవాళ్ళు మా వద్దకు వచ్చి, అయ్యా, ఒక స్వామి తూర్పు ఒడ్డున వెళ్తుంటే మేము చూశాం. వారి కాళ్లకు బంగారు పాదకలున్నాయి. వారు కాషాయ వస్త్రం, చేతిలో దండం ధరించి ఉన్నారు. ఆయనే మాతో, మీరు వెళ్ళి మా శిష్యులతో మేము మీకు ఎదురైనట్లు చెప్పండి. 4 పువ్వులు నదీ జలాలపై కొట్టుకొని వారి వద్ద వస్తాయి. అవి తీసి వారికి ఇవ్వండి. మా పేరు నరసింహ సరస్వతి. మేము స్థూల రూపంలో కదలీవనంలో వెడుతున్నాం, కానీ గుప్త రూపంలో ఎప్పటికీ గాణగాపురంలోనే ఉంటాం. అక్కడే ఎల్లప్పుడూ మా సేవలో నిమగ్నమై ఉండమని చెప్పండి అని చెప్పారంట. వాళ్ళు ఆ విషయం మాతో చెబుతుండగా 4 తామర పువ్వులు నదిలో కొట్టుకొని వస్తున్నాయి. శ్రీగురుని ఆదేశం ప్రకారం ఆ బెస్తవారు వాటిని చూడగానే నదిలోకి దూకి ఈదుకుంటూ పోయి ఆ 4 పువ్వులను కూడా తెచ్చి ఇచ్చారు. వారి నుండి ఆ పువ్వులను అందుకొని సాయం దేవుడు మా అందరికీ తలా ఒకటి ఇచ్చాడు. అలా తీసుకుని మేము శ్రీగురుని స్మరించుకుంటూ గంధర్వపురంలోని మఠం చేరుకున్నాం. శ్రీగురుడు అక్కడి నుంచి బయలుదేరినప్పుడు మమ్మల్ని సాగనంపినటువంటి గ్రామస్తులందరూ కూడా దిగ్గాలుగా ఆయన కనుమరుగయ్యేంత వరకు కూడా శ్రీగురుని గురించి మాట్లాడుకుంటూ మఠం చేరుకుని అక్కడ కూర్చున్నారు. ఇంతలో అకస్మాత్తుగా అక్కడ శ్రీ నరసింహ సరస్వతి స్వామి యథాపూర్వం తమ స్థానంలో కూర్చొని కనిపించారు. ఆయన చూసిన అందరూ కూడా ఆశ్చర్యచకితులై నమస్కారం చేసేసరికి వారి రూపం అదృశ్యమైంది. అంతటితో గ్రామస్తుల సంశయాలన్నీ మటుమాయమయ్యాయి. ఈ అవతారమూర్తి సామాన్య మానవులని తలచడం ఎంతటి అపచారమో వారికి అర్థమైంది. అందరూ ఆ సర్వగతునికి సాష్టాంగ నమస్కారం చేసుకుని తమ ఇళ్లకు వెళ్ళిపోయారు.
అప్పుడు నామధారకుడు, స్వామి, ఈ పువ్వులు ప్రసాదంగా పొందిన మహాత్ములు ఎవరు అని అడగ్గా సిద్ధయోగి, స్వామికి శిష్యులందరూ ఉన్నారు. వారిలో బాల సరస్వతి, కృష్ణ సరస్వతి, మాధవ సరస్వతి, ఉపేంద్ర సరస్వతి ముఖ్యమైన వారు. వీరే కాక ఆ శ్రీశైలయాత్ర సమయంలో సాయందేవుడు, నంది శర్మ, నరహరి, నేను మాత్రమే స్వామిని అనుసరించాం. ఆ పువ్వులు ప్రసాదంగా లభించినవి మాకే. నాకు దొరికిన ప్రసాదం ఇదిగో చూడు, దీన్ని భద్రపరుచుకుని ఉంచు. మనస్సును నిశ్చలంగా గురుపాదాలపై నిలుపుకున్నాను. అందుకు సాధనం ఈ గురు చరిత్ర అన్నాను. అందుకు సాధనంగా ఈ గురు చరిత్రను కూర్చాను. అంతేగాని గురు మహిమను పూర్తిగా వివరించడం మహామహిమాత్మలకు కూడా మాత్రమే సాధ్యమవుతుంది. దీని పారాయణ వలన సుఖము, పవిత్రత, శాంతి కలుగుతాయి, పాపాలు, రోగాలు నశిస్తాయన్నారు. ఓం శ్రీ దత్తాయ గురవే నమః. ఓం శ్రీ శ్రీపాదవల్లభాయ నమః. ఓం శ్రీ నృసింహ సరస్వత్యై నమః.